దేవుని నామానికి స్తోత్రాలు, అమ్మగారికి వందనాలు, నా సంఘ సహోదరులు అందరికీ వందనాలు. మరి సాక్ష్యం ఏంటంటే, మరి మా ఆయన గారికి ఒంట్లో బాగోలేదని విషయం మీకు తెలుసు. మొన్న శనివారం శనివారం అని అనుకుంటా మరి అలా పొద్దుటే పొద్దుటే లేచి నేను మేతలు అవి కలుపుతా కానీ చెరువులోకి వచ్చినట్టు అయ్యేస్తుంది, మేతలు కలుపుతా కానీ అయ్యగారి సమాధి దగ్గర మేతలు కూడా అక్కడే ఉన్నాయి, కలుపుతా కానీ నేను పొద్దుటే లేచి వెళ్ళిపోయాను. అంతకుముందు రోజునే కొంచెం నలతగా ఉండి లేకలేకపోతున్నాడు, నీరసంగా ఉంటున్నాడు, అటు ఇటు తిరుగుతూ మళ్ళీ నీరసంగా ఉంటున్నాడు కోసం అనుకున్నాను. నేను నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయి కలుపుతున్నాను. కలిపి లోపు లేచాడు కోసం లేచి మరి గుండెలో ఛాతీలో నొప్పి వచ్చింది. నొప్పి వచ్చినట్టుండి లేచి కేకలాడుతున్నాడట. మాకేమీ వినపడతలేదు. మా చిన్నోడు కూడా అక్కడికే వచ్చేసాడు. నాన్నే వర్షాలు ఏందాం అనుకున్నాను, నాన్న లేచి రావట్లేదు ఏంటి ఇంకాను అని ఆడు అంటున్నాడు. ఓ ఎందుకు రావట్లేదు, వస్తాడులేరా ఇంకా బతుకుగా ఉన్నది కోసం లేచి వస్తాడు అంటున్నాను. ఓ కేకలు పెడతాం, మాకు ప్యాన్ చెట్లు వినపడతలేదు, ఇంకా రావట్లేదు ఏం చూడరా అంటే ఎదరికి రెండు అడుగులేసి పిల్ల ట్యాంక్ దాటి ఎదరికి వచ్చాడు. వచ్చి లోపు ఇంకా జాయిగా మంచం దిగి ఇంకా పాక గుమ్మం కాడికి వచ్చి కేకలాడుతున్నాడు కోసం. అప్పుడు వీడు కంగారు కంగారుగా నడిచి వచ్చేస్తున్నాడు. ఇదేంటి బాబు కంగారు కంగారుగా నడిచి వెళ్ళిపోతున్నాడు అనుకున్నా నేను. వచ్చి వచ్చినప్పటికి కేకలిని ఇంకా స్పీడ్ పెంచుకుంటా వచ్చేసాడు వాడు. అప్పుడు నేను ఏదో జరిగిపోయింది బాబు అని నేను కంగారు కంగారుగా లేచి నేను మళ్ళీ ఎదరికొచ్చాను. వచ్చి లోపు నాకు ఏదో నొప్పి వచ్చేస్తుందిరా, ఇదేంటో చూడని అన్నాడట మెల్లింగాను. అయితే పడుకోనారా నువ్వని. అప్పుడు అప్పటికప్పుడే ఈ మనిషి కోల్పోయినట్లాగా ఇంకా గుడ్లు తేలేసేసి కళ్ళు నీళ్ళు వచ్చేసి ఏవో ఏడ్చేస్తున్నాడు అంటే ఏమైపోతానని ఆందోళన చేస్తా ఏడ్చేస్తున్నాను కోసం. మరి మా వాడైతే అప్పుడు సాతిలో నువ్వు రెండు సార్లు అలాగే రెండు మూడు సార్లు గుద్ది ఇలా సరి చేసి నాన్న కంగారు పడకు కంగారు పడకు అమ్మ అమ్మ అని నన్ను రంకిలేస్తున్నాడు. అప్పుడు గబగబా నేను వచ్చి మంచినీళ్ళు పట్టిస్తే మళ్ళీ ఏమన్నా అవుతుందేమని నేను మంచినీళ్ళు పట్టించలేదు. చాలా సేపటికి చదువుకున్నదే. చదువుకున్న తర్వాత నేను మోహన్ డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ గారు అన్నారంట, నేను అక్కడ దాకా రాను కానీ సుబ్బారెడ్డి గుడి దాకా తీసుకురండి, అసలు వచ్చి స్థితిలో లేడండి మా నాన్న అని మా పెద్దోడు అన్నప్పుడు గబగబా అక్కడ రాజుగారి పక్కడికి వచ్చి అప్పుడు మళ్ళీ నీ ఎక్కడైతే బాగోదు సామరా అక్కడికి తీసుకుపోదాం అన్నాడు. పడుకుంటే నేను ఇవన్నీ చూస్తాను, బీపీ అన్నీ చెక్ చేస్తాను అని మళ్ళీ సుబ్బారెడ్డి గుడి గుడి దగ్గరికి తీసుకొచ్చి మరి బీపీ అయ్యి చెక్ చేస్తే బీపీ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఆయన ఏమంటాడంటే ఎక్కువగా వీక్నెస్ మీదే వస్తుంది, వీక్నెస్ ఆత్మానం పనిచేస్తాం అని అంతకుముందు రెండు మూడు సార్లు చూపించుకున్నాడు డాక్టర్ గారితో. బలానికి గొట్టాలు రాసిస్తున్నాడు తప్ప వీక్నెస్ ఇది వీక్నెస్ అని అంటున్నాడు. అన్న తర్వాత ఎలాగైతే రెండు ఇంజక్షన్లు చేసి ఎండి గారి దగ్గర తీసుకెళ్ళండి అని చెప్పలేదు ఆయన, ఆసుపత్రికి తీసుకెళ్ళమన్నాడు అన్నాడని మా వాడు అన్నాడు నాతోటి. లేకపోతే నేను ఫస్ట్ నేను ఎండి ఆసుపత్రికే తీసుకెళ్ళను, గుండెకి సంబంధించి ఆసుపత్రికి తీసుకెళ్ళాలని మాకు తెలుసున్న డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే సాయంత్రం మూడింటికి వస్తారమ్మా డాక్టర్ గారు, వచ్చిన తర్వాత అప్పుడు చూపించుకుంది కానీ అన్నాడు. అప్పుడు రవిని అడిగితే రవి ఆటో కట్టించుకుని తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అక్కడ ఆయన అన్నాడా, ఇక్కడ కాదమ్మా ఆసుపత్రికి తీసుకున్నాడు, అక్కడైతే మరి ఈ స్థితిలో అవన్నీ తీసి నేను చెప్తాను, ఈయనకి మరి తేడాగా కనిపిస్తున్నాను అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ ఆసుపత్రికి వచ్చాము. అదే అభిరామ ఆసుపత్రి అంట. ఆ ఆసుపత్రికి తీసుకొచ్చిన తర్వాత టెస్టులు అన్నీ చేశారు ఆయన. చేసి అన్నాడు, ఏం కనిపించలేదమ్మా, బీపీ కూడా ఎక్కువ లేదు, షుగర్ కూడా లేదు ఈయనకి, మరి దేని వల్ల వస్తుందోనో చూడాలి, గుండె అయితే బాగానే ఉన్నది మరి ఈ స్థితిలోను అని అన్నాడు ఆయన. అన్న తర్వాత వారం రోజులకి మందులు ఇస్తున్నాను, పది రోజులకి మందులు ఇస్తున్నాను, నేను మందులు పట్టుకెళ్ళండి అని అన్నాడు. అన్న తర్వాత ఈ మందులు వేసుకుంటానే ఉన్నాడు. ఈ మనిషికి ఏంటంటే ఇక్కడ వదిలిపెడితే ఏదైనా వస్తే ఎవరు చూస్తారో మళ్ళీ ఎవరు ఉండరో అని నేను రెండు నైట్లు ఇక్కడే పడుకుండి మళ్ళీ మూడో నైట్ నేను అక్కడికి వచ్చేస్తానులే, నేను చేసేది ఏమి ఉండదు నువ్వే చేసుకుంటాని అని అంటే రెండు నైట్లు వచ్చి పడుకున్నాడా. ఇంకా మందులు వారం రోజులు కూడా అవ్వలేదు. మళ్ళీ నేను మొన్న లక్షవారం నేను మా చుట్టాల అమ్మాయికి అక్కడ కాళీపట్నం పెళ్ళి అయితేని దేవుడు నమ్ముకునే వాళ్ళదని మా మ్యారేజ్ మా సేవల కూడా అక్క కొడుకుది మనవరాలదే. నేను వెళ్ళాను పెళ్లి కాడికి వెళ్ళి వచ్చాను. వచ్చిన తర్వాత చెరువు కాడే ఉన్నాడు ఆ మనిషి, ఎక్కడికే కదలలేదు. నేను ఎక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళరా, వాళ్ళ మన పెళ్ళిళ్ళకి గట్రా వచ్చారు కదంటే పెద్దోడు తీసుకుని కాళీపట్నమే కదని వెళ్ళొచ్చాను. వెళ్ళొస్తే ఇంకా ఈ మనిషికి మజ్జిగ కాయలు కలుపుకుంటూ వెళ్ళాడు. ఆ మజ్జిగ తాగటం వల్ల ఉప్పు ఎక్కువ కలుపుకుండి మజ్జిగ తాగటం వల్ల ఏంటో ఈ రసనాలు ఐదారు ఈ రసనాలు అయిపోయాయి. నాకు ఈ రసనాలు అయిపోతాయి, నాకు అన్నం వద్దు ఏం వద్దు అన్నాడు. నేను ఇంటికి వచ్చి మళ్ళీ పెరిగేసుకుంటూ అన్నం పట్టుకెళ్ళాను. ఈ రసనాలు వచ్చిందంటే అప్పుడు వెంటనే మా మా చిన్నోడు పిల్లలు అయ్యి అట్టుకొచ్చాడు. అట్టుకొచ్చి మరి ఆ ముందు రోజు బాగా వీక్ అయిపోయిన వలన ఏంటో తెలియదు కానీ మళ్ళీ తెల్లారి పొద్దుంట మధ్యాహ్నం అయినప్పటికీ ఇంకా మనిషి మళ్ళీ ఎప్పటిలాగానే గుండు సాతి అంతా మళ్ళీ బరువెక్కిపోయింది నాకు అని మాట్లాడితే బుర్ర తలపోటు వస్తాము, తలపోటు వచ్చిన కాడి నుంచి మాట నత్తిగా వచ్చేస్తాం, ఇంకేమీ కనపడతలేదు అంటున్నాడు. అయ్య బాబు ఇదేంటి బాబు మళ్ళీ వచ్చేసి కోసం గుండు గుండు పోటు వచ్చేసింది ఏంటని కంగారు పడిపోయి మళ్ళీ రవి ఫోన్ చేస్తే రవి వచ్చి ఆటో మీద తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మరి అమ్మగారు వెళ్ళి ఆసుపత్రికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నారంటే ఆయన గారు లేరు, డాక్టర్ గారు కాంపౌండర్లు అన్నారు, ఇలా ఉందమ్మ పరిస్థితి, మరి డాక్టర్ గారు లేరు, మేము నువ్వు తెచ్చిన రిపోర్ట్లన్నీ డాక్టర్ గారికి పెడతాము, మళ్ళీ ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టి మరి చేద్దాం అని అడిగితే, ఏంటి రవి మరి చేద్దాం అంటే మా అమ్మ మరి ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్దాం అంటే తీసుకెళ్దాం, లేదంటే ఇక్కడ చూపించాలనుకుంటే మరి చూపించు మరి అని అంటే అప్పుడు డాక్టర్ గారు ఫోన్లో మాట్లాడారు నాతోటి. బీపీ చెక్ చేశారు రెండు సార్లు, బీపీ లేదు. షుగర్ టెస్ట్ అయితే చేశారో లేదో తెలియదు కానీ బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్లో ఏదైనా తెచ్చిపోద్దంట. మళ్ళీ నీ అనుమానం కనుక మళ్ళీ ఈసీజీ కూడా తీశారు. ఈసీజీకి డబ్బులు కట్టొద్దులే అమ్మా అన్నారా, బ్లడ్ టెస్ట్కి అయితేనే కట్టించుకున్నారా. నేను సోమవారం వస్తానమ్మా, ఇందులో ఏమి కనపడతలేదు, ముందు రిపోర్ట్లో కూడా ఏమీ కనపడతలేదు, ఆ స్ట్రోక్ ఎందుకు వస్తుందో ఏంటో అది నేను వచ్చిన తర్వాత స్కానింగ్ తీస్తాను, బొర్రకే తీసిన తర్వాత అప్పుడు వేరే ట్రీట్మెంట్ మొదలెడతాను, మీరు ఏం భయపడవలసిన కంగారు ఏం లేదని ఒక ఇంజక్షన్ చేసి ఐదు రోజులు బిడ్డలు ఇచ్చారు. మరి మరి ఆయనకు మంచి స్వస్థత ఇచ్చేలాగా మళ్ళీ నేను రేపు ఎల్లుండి అయినా తీసుకెళ్తాను, ఎల్లుండి తీసుకెళ్ళాలి ఆసుపత్రికి. మరి ఆ స్కానింగ్లు ఏం తేడా రాకోకుండా మరి అన్ని శుభ్రంగా ఉండేలా మీరు అంత ప్రార్థన చేయండి. ఆ మనిషి అయితే ఎంతో కుంగిపోయాడు, నేను కూడా ఎంతో కుంగిపోయినట్టే అయిపోయింది. ఈ సంవత్సరం అంతా ఎంతో గలిబిలి, ఎంతో బాధలు, ఎన్నో కష్టాలు, ఎంతో వేదన, ఎవరు తీర్చలేని వేదన ఇది, ఎవరు చెప్పుకున్న వ్యర్థమే, అది దేవుడే చెయ్యాలి. రెండు ట్యాంకులు కౌంటర్ పట్టేసుకుంది, అది ఏమైందో తెలీదు. టయానికి ఒత్తిడి వల్ల, బాకీలు ఒత్తిడి వల్ల పట్టేయటం జరిగింది. అది ఎదుగుతా ఎదుగుతూ నరయ్యి పట్టేసాం, మేము ఎంతో యాదన పడుతాం. మళ్ళీ ఉన్న ట్యాంక్ అయినా బాగుంటాయి అనుకుంటే నేను ట్యాంక్స్ పిల్ల ట్యాంక్ తేడా వచ్చేసిందని తీసేసాను. మరి పెద్ద ట్యాంక్ ఉన్నది, దేవుడి కృప ఏమైందో, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి. ఆ మనిషి బాగా కుంగిపోయి ఈ ఆలోచన కొంత పెట్టుకుంది, ఏమైపోతాడని నాకు ఎంతో ఆందోళనగా ఉంది, ఎంతో ఏడుస్తున్నాను. మరి దేవుని చిత్తం ఏమైందో అది ఎవరు తీర్చలేరు, నా పిల్లలు కూడా తీర్చలేని బాధ అది. ఎవరు మమ్మల్ని అయితే తీర్చలేరు, కానీ దేవుడు అక్కడే తీర్చుతాడు. మేమిద్దరు సజీవులుగా ఉండాలి, ఎవరితోటి ఏ మాట అనిపించుకోకూడదు, ఎవరు దాని వల్ల చెప్పేయాలి, క్రీస్తుకి సాక్షిగా బ్రతకాలని. నేను ఎప్పుడైనా సరే దేవుడి పని చేయాలని ఆశపడతాను. నాకేమన్నా ఏం లేకపోయినా నేను అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలని నేను ఎప్పుడు ఆశపడలేదు. మేము అదే పని ఎన్నుకున్నాము, ఆ పనే దేవుడు మేలు చేస్తాడు. మేము అంతకన్నా పని ఏమి అది చేయలేము. ఆ చెరువుల పనే అది అలవాటు అయిపోయింది. ఆ పనుల వల్లే మేము అలాగ చేయగలుగుతున్నాం. మరి ఆ పనులు మంచిగా చేయాలంటే శక్తి కావాలి, అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం కావాలి. మేము ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా చేయగలం. ముఖ్యంగా భర్త ఆరోగ్యంగా ఉండేలాగా మీరందరూ ప్రార్థన చేయమని సాక్షి. దేవుడు దీవించును కాక.